రోగుల పట్ల ప్రేమగా మెలగండి, వైద్యులకు ఎంపీ తనుజరాని సూచన. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో గల స్థానిక ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో క్యాన్సర్ పరీక్ష కేంద్రంని అరకు ఎంపీ డాక్టర్ తనుజరాని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన రోగుల పట్ల వైద్యులు ప్రేమగా మెలగాలని సూచించారు. ఏజెన్సీ ప్రాంతంలో పొగాకు వాడకం ఎక్కువ ఉండడం వల్ల పలు రకాల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని, క్యాన్సర్ వ్యాధి నివారణకు వైద్యులు చర్యలు చేపట్టాలని కోరారు. మెరుగైన వైద్య సేవలు అందించి గిరిజనులు మన్ననలు పొందాలని కోరారు. గతంలో క్యాన్సర్ వ్యాధి నిర్ధారణకు విశాఖపట్నం, బెంగళూరు వ్యాధిగ్రస్తుల నమూనాలు పంపించేవారని, ఇప్పుడు జిల్లా కేంద్రంలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించేందుకు చర్యలు చేపట్టామని అన్నారు. గిరిజనులకు మరింత అవగాహన కల్పించి రోగ నిర్ధారణ వైద్య సేవలు అందించాలని, వైద్యులు చిత్తశుద్ధితో సేవలు అందించాలని కోరారు. ఆసుపత్రిలో ఎటువంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకువస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం గర్భవతుల ఓపీని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ విశ్వామిత్ర, అదనపు సూపరింటెండెంట్ డాక్టర్ నరసింహారావు, వైద్య నిపుణులు తదితరులు పాల్గొన్నారు.
బ్లాక్లోని హిస్టోపాథ పాథాలజీ ల్యాబ్ ఇనాగ్రేషన్కి రావడం జరిగింది. అయితే ఆ, ఈ ల్యాబ్ ఓపెన్ చేయడం వల్ల మనకి ఆ, ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ప్రజలందరికీ ఆ, ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో, అంటే ఇంతకు ముందంతా కూడా ఒక చిన్న ఆ, వైద్యానికి కానీ లేకపోతే ల్యాబ్ రిపోర్ట్స్ కోసం కూడా వాళ్ళు వైజాగ్ వెళ్ళే పరిస్థితి మనం చూస్తున్నాము. కానీ ఈరోజు ఈ ల్యాబ్ ఓపెన్ ఓపెన్ చేయడంతో మనకి can cancer ఉన్న వ్యక్- ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇనిషియల్ ఇన్వెస్టిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడే అందించడం జరుగుతుంది. ఈ రోజు నుండి ప్రారంభిస్తున్నారు కాబట్టి, సో ఈ మీడియా ముఖంగా నేను మన ఏరియాలో ఉన్న ప్రజలందరికీ నేను తెలియజేసేది ఒకటే, మీరు క్యాన్సర్, ఓరల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, లేకపోతే సర్వైకల్ క్యాన్సర్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి ఇనిషియల్గా మీరు డయాగ్నోస్ అయినా కూడా ఇక్కడే మొత్తం మనకి ఇక్కడే జరుగుతుందని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఆ, ఈ మీడియా మిత్రులు కానివ్వండి, ఇక్కడున్న డాక్టర్స్ కూడా నేను కో- ఆ, కోరేది ఒకటే, మీరు అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలి ప్రజల్లోని. Both breast cancer and oral cancer and cervical cancer కూడా ఎలా వస్తుంది, ఏంటి అని చెప్పేసి ఇక్కడ ఉన్న పేషెంట్స్కి కానీ లేకపోతే ప్రజలందరికీ కూడా మనకు తెలియజేసే బాధ్యత మనందరి మీద ఉంది. సో అదేవిధంగా డాక్టర్స్ అందరూ కూడా ఆ, ముందుకు వెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.